హలో ఫ్రెండ్స్, రీసెంట్గా పెళ్లి చేసుకున్న సమంత రాజ్ నిడిమోరులు అయితే పెళ్లి తర్వాత తమ హనీమూన్ ట్రిప్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా దానికి సంబంధించిన ఫొటోస్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. సమంత ఎయిర్పోర్ట్లో కనిపించడంతో ఒక ఫ్యాన్ అయితే సమంతతో ఫోటో దిగి ఇంకా అది సోషల్ మీడియాలో అయితే పెట్టడం జరిగింది. అలాగే సమంతకి రాజ్ నిడిమోరు అయితే హనీమూన్లో చాలా బిగ్ సర్ప్రైజ్ అయితే ఇచ్చాడంట. సమంతతో కేక్ అయితే కట్ చేయించి సమంతకి ఒక భారీ గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అది రివీల్ అయితే చేయలేదు, కానీ కొన్ని రోజుల తర్వాత చేస్తారు అంటూ సోషల్ మీడియాలో అయితే ఈ వార్త కూడా వస్తుంది. ఇదిలా ఉండగా సమంతకి రాజ్ నిడిమోరుకి ట్రిప్స్కి వెళ్ళడం కొత్త ఏమీ కాదు. వీళ్ళు పెళ్లికి ముందు కూడా చాలా ట్రిప్స్కి అయితే వెళ్ళారు. కానీ అప్పుడు అందరూ అంతగా పట్టించుకోలేదు. కానీ దానికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. అలాగే వ్యాలంటైన్స్ డే రోజు కూడా వీళ్ళిద్దరూ ఒక ట్రిప్కి అయితే వెళ్ళి అక్కడ కూడా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది. అప్పుడు కూడా అందరూ అంతగా పట్టించుకోలేదు, ఎవరో అనుకున్నారు. అయితే సమంతకి ఎంగేజ్మెంట్ కూడా ఎప్పుడూ అయిపోయింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పటి నుంచి రాజ్ అయితే సమంతకి ఏదో ఒక రకంగా సర్ప్రైజ్ పార్టీలు అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తూనే ఉండేవాడంట అంటూ కొంతమంది నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఫోటోలే ఇన్స్టాగ్రామ్లో సమంత ఇండైరెక్ట్గా పెట్టేది. కానీ అందరికీ అప్పుడు డౌట్ రాలేదు. కానీ ఇప్పుడు అవి నిజమే అనేసి అనుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.